హలో అండి. నమస్తే. Welcome to Chillapalli handlooms Mangalagiri. So, ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అనంటే ఎప్పుడు మంగళగిరి శారీసే కాదండి. సో, కొంచెం కొత్తగా ఫ్యాన్సీలో వెరైటీస్ చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్‌తో వచ్చాననమాట. ఈ సమ్మర్‌లో ఎలాంటి ఫంక్షన్‌కైనా ఈజీగా వార్డ్‌రోబ్ నుంచి పిక్ చేసుకొని కట్టుకోగలిగే శారీస్ అనమాట. అఫోర్డబుల్ ప్రైజెస్‌లోనే తీసుకొచ్చాను. Beautiful collection. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ వన్ శారీ వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీ అండి. అసలు శారీ అయితే లైట్ వెయిట్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా అంటే చాలా స్మూత్ సాఫ్ట్ టెక్స్చర్ ఉంది. ఆల్ ఓవర్ శారీ ప్యాటర్న్ అంతా మనకి జరీ లైన్స్ అండి. చెక్స్ ప్యాటర్న్‌తో వచ్చాయి. దానిపైన ఫ్లోరల్ ప్రింట్ అనేది ఉందండి. అసలు కలర్ చూసారా ఎంత బాగుందో కలరు. లవ్లీగా ఉంది. Pretty colour combination. పళ్ళు కూడా డీసెంట్ పళ్ళు అండి. జరీ లైన్స్ అయితే వచ్చేసాయి పళ్ళులో కూడా. నీట్‌గా ఉంది కదా! సో, దీని బ్లౌజ్ కూడా ఎలిగెంట్‌గానే ఉందండి. సటిల్డ్‌గా ఉంది. దీని బ్లౌజ్ చూపిస్తాను. తో వచ్చేస్తుందండి. లవ్లీగా ఉంది. ఎనీథింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మీరు వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజేనండి. ఒక్కసారి ప్రైస్ చూడండి. 2599 రూపీస్. దీనిలో కలర్ చాయిస్ కూడా ఉంది. లిమిటెడ్ చాయిస్ అండి ఇదైతే. అన్ని పేస్టల్ కలర్సే ఉన్నాయి. చాలా నీట్‌గా కనిపిస్తున్నాయి. ఈ 4 కలర్స్ సెట్ అన్నమాట. వీటిల్లో ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్‌కి అయితే వాట్సాప్ పింగ్ చేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక మోడల్ కూడా చూపించేస్తాను. బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. దాని మీద మనకి కాంతా వర్క్ వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి. జంగిల్ థీమ్‌తో బ్యూటిఫుల్‌గా ఉంది kantha work. All over sari అంతా మనకి కాంతా వర్క్ పైన సీక్వెన్స్ చమ్కీస్ ఉన్నాయండి. అవి కూడా స్టిచ్చింగ్‌లోనే వచ్చేసాయి అన్నమాట. ఊడిపోతాయన్న ప్రాబ్లం ఉండదు. బోర్డర్ చూడండి ఎంత బాగుందో. ఎంత నీట్‌గా కనిపిస్తుందో కాంతా వర్క్‌తో. దీనిలో కూడా కలర్ చాయిస్ ఉందండి. పళ్ళు అయితే ఫుల్ హెవీగా ఉంది విత్ కాంతా వర్క్. టజిల్స్ కూడా చాలా నీట్‌గా ఉన్నాయి చూసారా, గోల్డెన్ టజిల్స్. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా వచ్చేస్తుంది. చూసారా అండి, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుందండి. ఈజీ టు క్యారీ, చాలా లైట్ వెయిట్ ఉంది. దీనిలో కూడా కలర్ చాయిస్ ఉందండి. లిమిటెడ్ చాయిస్ ఉందండి. అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంది. ప్రైస్ కూడా చెప్తాను. అసలు కలర్స్ చూసారా ఎంత బాగుందో. ఫ్యాన్సీ కాంతా వర్క్ శారీస్ అన్నమాట.
లైట్ వెయిట్ బ్యూటిఫుల్గా ఉంటే జస్ట్ హ్యాంగింగ్ చేస్తే చాలండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. దీని ప్రైస్ చెప్పేస్తాను, ఒక్కసారి చూసేయండి. ప్రైస్ 2999 అండి. అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. వీటిల్లో ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, ఆర్డర్స్ అనే నెంబర్కి పింగ్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దాం. రా మ్యాంగో పట్టు అండి. ఇది ప్యూర్ కాదు, మనకు ప్యూర్ వచ్చేపాటికి 10,000 అబోనే ఉంటుందన్నమాట. సో ఇది సెమీలోనే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో వచ్చింది. 3450 రూపీస్ అండి. కానీ ఫీల్ వచ్చేసి మనకి ప్యూర్ ఫీల్ వస్తుంది అనమాట. చాలా నీట్గా కనిపించేస్తుంది శారీ అంతా. బ్రైట్ కలర్ తీసాను నేను. అసలు బాడీ ప్యాటర్న్ అంతా సిల్వర్ జరీ బుటాస్ అండి. బ్యూటిఫుల్ మీనాకారి వర్క్ కూడా వచ్చేసింది. ఎంత ఎలిగెంట్గా ఉందో తెలుసా. బార్డర్ అయితే రిచ్ బార్డర్ వచ్చింది, ట్రెడిషనల్ బార్డర్. టూ సైడ్స్ కూడా బ్రైట్ కలర్ బార్డర్. దీని పళ్ళు కూడా సూపర్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికైతే. ఇది బ్లౌజ్ అండి. టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. మీరు మంచిగా డిజైన్ చేయించేసుకుంటే ఇంకా నీట్గా కనిపించేస్తుంది. దీనిలో కూడా లిమిటెడ్ ఉన్నాయండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆఫ్లైన్లో మా టీం అంతా సేల్ చేసేసారు. వాటిల్లో కలర్స్, బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఎంత నీట్గా అనిపిస్తున్నాయో ఈ కలర్స్. ఏ ఒక్కటి మీకు ఫుల్ శారీ ఓపెన్ పిక్ పెట్టాలి అనుకున్నా కానీ, ఫుల్గా ఓపెన్ చేయించి చూపించాలి అన్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ పిన్ చేసేస్తే చక్కగా చూసేయచ్చండి శారీని. శారీ కలర్స్ చూసారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. వైట్ కలర్ అయితే ఇంకా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. బ్రైడ్స్ ఎవరైనా ఉంటే తలంబ్రాలకి తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళైతే ఈ శారీని ఈజీగా పిక్ చేసుకోవచ్చండి. అంత బాగుంది శారీ, పక్క ట్రెడిషనల్గా ఉంది. తలంబ్రాలకే కాదు, ఎలా అయినా కానీ యూజ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపించేస్తాను. దీని ప్రైస్ వచ్చేపాటికి 3450 రూపీస్ అండి. అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంది. ఏ ఒక్కటి కావాలని అనుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దాం. సో ఇప్పుడు చూపించబోయే శారీస్ అన్ని సాఫ్ట్ పట్టులో డిజైన్స్ అనమాట. శారీ సాఫ్ట్ అని ఎందుకన్నామనంటే ఎంత సాఫ్ట్గా ఉందోనండి శారీ ఫీల్ అయితే చాలా బాగుంది. ఎంత నీట్గా కనిపిస్తుందో తెలుసా శారీ అయితే. ఆల్ ఓవర్ బాడీ ప్యాటర్న్ అంతా ఒక్కసారి చూసేయండి. బంచ్ బుటాస్ వచ్చాయి. తర్వాత చిన్న చిన్న జరీ బుటాస్ అండి, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. టూ సైడ్స్ కూడా ఫ్లోరల్ బోర్డర్ అండి, జరీ వీవింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. దీనికైతే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వెళ్ళిపోతే మీరు ఇంకా బాగా కనిపించేస్తుంది. సో పళ్ళు చూసారు కదా, రన్నింగ్ పళ్ళులోనే టజిల్స్ అండి, క్యూట్గా ఉన్నాయి. ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. దీని బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా బుటాస్ వచ్చిందండి, విత్ బోర్డర్ కూడా నీట్గా ఉంది. ఎనీథింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వెళ్ళిపోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్.
చాలా సాఫ్ట్ కూడా ఉందండి. ఒక్కసారి ప్రైస్ చూసేయండి, 3999 పడుతుందండి. ఎంత బాగుందో శారీ, లైట్ వెయిట్ కూడా అండి శారీ. దీనిలో కూడా కలర్ చాయిస్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకుంటానంటారా, ఒక్కసారి మా స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Chillapalli handlooms, Mangalagiri, bypass road, Kondapaneni towers దగ్గర అండి. బైపాస్ రోడ్ నుంచి వస్తుండగానే సర్వీస్ రోడ్లో ఉంటుందండి. పెద్ద షోరూమ్ అన్నమాట. Handloom collection, wide range of కలెక్షన్ని last వీడియోలో చూపించాను. సో ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. కలర్స్ ఇవే కాదండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో. వాటిల్లో కలర్స్ కావాలని అనుకుంటే ఖచ్చితంగా వాట్సాప్ పింగ్ చేసేయండి. మా టీం రెడీగా ఉన్నారు, మీకు చూపించేస్తారు. నెక్స్ట్ మోడల్ కూడా చూపించేస్తాను, అది కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి చందేరి అండి. చందేరి పట్టు శారీస్ అనమాట. చాలా బాగుంది. ఎంత పట్టుకున్నా కానీ చాలా లైట్ వెయిట్ ఫీలింగ్ ఉందన్నమాట. ఈ సమ్మర్లో ఏ ఫంక్షన్ ఉన్నా కానీ డిగ్నిఫైడ్గా, నీట్గా, ఎలిగెంట్గా కనిపించాలి అని అంటే ఇలాంటి ఒక శారీ ఉండాలండి. ఎంత బాగుందో తెలుసా శారీ. దీని కాస్ట్ కూడా మనకి అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంది, 3999 రూపీస్ ఓన్లీ. చాలా బాగుంది. ఒక్కసారి శారీ కూడా అలానే ఓపెన్ చేద్దాం. శారీ అంతా మంచి చందేరి అండి, ప్యూర్ చందేరి వస్తుంది. ఈ చందేరికి ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి జరీ లైన్స్ వచ్చాయండి. ప్రింట్ లాగా కనిపిస్తుంది కానీ zari lines, golden zari lines అయితే వచ్చేసాయి అనమాట. అసలు క్వాలిటీ ఎలా ఉందంటే రిచ్గా కనిపిస్తుంది, కట్టుకున్న రాయల్ లుక్గా అనిపిస్తుంది అండి. చాలా బాగుంది. దీని పళ్ళు గ్రీన్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేపాటికి ఇది మంచిగా ఇదే కుట్టించేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా రెడీ అవ్వాలనుకునే వాళ్ళు కాలర్ నెక్ కానీ బోట్ నెక్ కానీ వెళ్ళిపోవచ్చండి, ఆసమ్ ఉంటుంది. దీనిలో కూడా కలర్ చాయిస్ ఉంది. పర్పుల్, మంచి Rama blue, Rama green sorry, candy pink colour, చాలా బాగున్నాయి ఈ కలర్స్ అయితే దీంట్లో అండి. సో ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆర్డర్స్ అనే నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. ఇంకొక మోడల్ కూడా చూపించేస్తాను. చందేరిలోనే అజ్రక్ ప్రింట్తో వచ్చానండి. అజ్రక్ ప్రింట్ మన మంగళగిరిలో కూడా చూపించాను నేను. అసలు శారీ ఎంత బాగుందంటే ఫీల్ చాలా బాగుంది. చాలా మంది చందేరి అంటే గుచ్చుకుంటదేమో అని అనుకుంటారు కదా, అస్సలు గుచ్చుకోదండి. అసలు ఫీల్ ప్యూర్ ప్యూర్ కాబట్టి ఇంత ఇంత బాగుంది ఇది. దీని పళ్ళు చూసారా, పళ్ళులో మనకి జరీ లైన్స్ వచ్చాయి, సిల్వర్ జరీ లైన్స్.
బ్లౌజ్ వచ్చేపాటికి ఇదండి. బ్యూటిఫుల్గా ఉంది. మీరు బ్రైట్ కలర్ వెళ్ళిపోవచ్చు బ్లౌజ్కి. దీనిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది. అంటే సింగిల్ పీస్లో కలర్ ఆప్షన్ కాదు, డిజైన్స్లో కలర్ ఆప్షన్స్ అనమాట. ఇవి కూడా చాలా లిమిటెడ్గా ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలన్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ అనే నెంబర్కి పింగ్ చేసేయండి. వీటిల్లో ఇంకా కలెక్షన్ కూడా ఉందంటండి. సో ఒక్కసారి వీటిలో కలర్ చూడాలని అనుకుంటే కనుక, కలెక్షన్ ఇంకా చూడాలి అని అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేసేయండి. వీటిల్లో కలర్స్, డిజైన్స్ అన్నీ చూపించేస్తారు. నేను చూపించినవే కాదంట, ఇంకా ఉన్నాయంట. మా టీం మెంబర్ ఇప్పుడే నాకు చెప్పారనమాట. సో అది మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇంకొక మోడల్ కూడా చూసేద్దాం. చూడడానికి ముందు ఒక్కసారి దీని ప్రైస్ చూపిస్తాను. రీజనబుల్ ప్రైస్ అండి, 3999 పడుతుంది. చెప్పాను కదా వీటిల్లో ఇంకా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దాం. చాలా మంది కోరా వైట్స్ కట్టే వాళ్ళే ఉంటారండి స్పెసిఫిక్గా. సో వాళ్ళ కోసం ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కానీ ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసేయండి. ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియో అయితే తప్పకుండా యూజ్ అవుతుందండి. ఎందుకంటే అలాంటి కలెక్షన్ తీసుకొచ్చాను నేను. మొత్తం అంతా హాఫ్ వైట్ అంటే కోరా వైట్ అలా అంటారు కదా, అట్లాంటి డిజైన్స్ చాలా అంటే చాలా సటిల్డ్గా, కూల్గా, హైఫైగా కనిపిస్తాయండి. అసలు డిజైన్ చూసారా, ఈ వర్క్ చూసారా అండి ఎంత బాగుందో. ఈ వర్క్ని ఏమంటారో తెలియదు నాకు తెలిసి, నేనైతే చికెన్ కర్రీ వర్క్ అనే అంటాను. ఈ వర్క్ని ఏమంటారో కూడా కామెంట్ చేయండి, నాకు అసలు ఐడియా కూడా లేదు ఈ వర్క్ మీద. ఎంత బాగుందో వర్క్ అయితే. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. దీనిలోనే జరీ వర్క్ కూడా వచ్చింది, జరీ థ్రెడ్ వర్క్. అసలు టజిల్స్ చూసారా ఎంత బాగుందో, టజిల్స్ చాలా అంటే చాలా నీట్గా ఉంది, సోబర్గా కనిపిస్తుందండి. బ్లౌజ్ వచ్చేపాటికి ఇది రన్నింగ్ బ్లౌజ్, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేసింది, హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చేసింది. మీరు ఎలా అయినా కానీ ఈ శారీని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. అసలు శారీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. సేమ్ ఇదే కలర్లో మీకు డిజైన్స్ వేరువేరుగా తీసుకొచ్చాను. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. వీటిలో స్టార్టింగ్ 4500 నుంచి 6000 వరకు ఉన్నాయన్నమాట. ఏ ఒక్కటి మీకు నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేయండి. ఆ శారీ మీకు ఫుల్గా ఓపెన్ చేసేసి వీడియోస్, ఫొటోస్ అన్నీ మీకు షేర్ అయితే చేసేస్తారండి. అసలు శారీ ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీస్ అన్ని కోరా కలర్స్ అనండి, లైట్ కలర్స్. ఇది ఒక్కటి చూడండి ఒక్కసారి, మంచి పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్, బ్యూటిఫుల్గా ఉంది. మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి. ఈ శారీ కొంచెం యూనిక్గా అనిపించింది నాకైతే, ఎంత నీట్గా ఉందో. ఇది లైక్ ఈ పెయింటింగ్ కూడా చాలా బాగుందండి. అవుట్లైన్ మాత్రమే పెయింట్ చేశారు, జరీ బార్డర్ వచ్చేసింది. ఎంత నీట్గా సోబర్గా కనిపిస్తుందండి శారీ అయితే.
జస్ట్ ఇట్లా వేసుకున్నా చాలు, చాలా అందంగా కనిపించేస్తుంది. ఎంత బాగుందో శారీ, ఎలిగెంట్గా, హైఫైగా, రిచ్గా కనిపించేస్తామన్నమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేపాటికి 4999 అండి. వీటిల్లో అయితే మనకి 4000 నుంచి 5, 5, 6 బిలోనే ఉన్నాయి. సో ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, ఆర్డర్స్ అనే నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ కూడా చూపించేస్తాను. ఈ వీడియోలో లాస్ట్ కలెక్షన్ అనమాట. ప్యూర్ టెసర్ శారీస్ అండి ఇవన్నీ. అసలు ఎంత బాగుందో ప్రింట్ అయితే, చాలా బాగుంది. ప్యూర్ క్వాలిటీ కదా, అసలు ఫీల్ కూడా చాలా బాగుంటుంది. జరీ లైన్ బార్డర్ చూసారా, సటిల్డ్గా షైన్ అవుతుంది. అది ఓవర్గా అయితే అస్సలు అవ్వడం లేదు. అప్పర్ బార్డర్ కూడా సేమ్ యాజ్ యూజువల్ వచ్చిందండి. శారీ అంతా మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. అసలు ఎంత బాగుందో కాన్సెప్ట్, కలర్ క్రియేటివిటీ చాలా బాగుంది. దీనిలో అయితే మంచి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్తో వచ్చేసానండి. శారీ చూసారా, మంచి రాయల్ బ్లూ. అసలు ఈ బ్లూ ఎక్కడా కనిపించట్లేదు ఇప్పుడు. ఒకప్పుడు మా చిన్నప్పుడు అయితే బాగా వాడేవారు ఈ బ్లూని. రాయల్ బ్లూ, ప్యూర్ టెసర్ మీద కలంకారీ ఫ్లోరల్ అండి ఇది. లతలు డిజైన్ అంటారు కదా, సో అట్లాంటి డిజైన్ అనమాట. మంచి క్యాండీ పింక్తో వచ్చేసింది. బ్లాక్ లవర్స్, సో మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా బ్లాక్ లవర్స్ ఉంటే కనుక ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. లేదు అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకైతే షేర్ చేసేయండి. రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. Pure quality, pure tussar quality కాదు, ప్యూర్ టెసర్ అండి ఇది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవే కాదు, వీడియో లెంత్ అవ్వకూడదని చెప్పి నేను తక్కువ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను మీకు. మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ మీరు చూడగలుగుతారు. లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా మేము సర్వీస్ చేస్తామండి. సో చూసారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క పీసే వస్తుంది, ఒక కలర్ మీద ఒక్క డిజైనే వస్తుంది అనమాట. మళ్ళీ ఏ ఒక్క డిజైన్ కూడా రిపీట్ అయితే అయ్యే ఛాన్సే లేదండి. చాలా బాగున్నాయి. ఇంకా వేరే మోడల్స్ ఏమన్నా మీరు చూడాలి అని అనుకుంటే కనుక మన స్టోర్కి అయితే ఒక్కసారి విజిట్ చేయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Chillapalli handlooms, Mangalagiri bypass road పక్కనే ఉంటుంది, సర్వీస్ రోడ్లో. సో తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా సరికొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.